Hello hi friends, welcome back Veena triple seven. ఇవాళ ఏంటంటే మీకు చాలా అసలు యూజ్ అయ్యేటి అనమాట. ప్లాస్టిక్ బాటిల్స్ పడేస్తున్నారు ఫ్రెండ్స్, అస్సలు పడేయకండి, ఎందుకంటే వాటితో చాలా యూజెస్ ఉన్నాయి. అందులో కొన్ని టిప్స్ అయితే నేను ఇవాళ మీకు షేర్ చేస్తాను, చూడండి. నచ్చితే నా వీడియో లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏంటంటే మనం ప్లాస్టిక్ బాటిల్స్ పడేస్తూ ఉంటాం కదా, ఇలా ఈ బాటిల్స్ని మనకి ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా నేనైతే కట్ చేసుకున్నాను, ఒకటి పెద్ద సైజులో, ఒకటి చిన్న సైజులో. దీంట్లో మనం పెద్ద సైజులో దాంట్లో అయినా ఇలా చాక్ పీసులు వేసుకోవచ్చండి, ఇలా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే చిన్న సైజు ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలి. అలాగే చిన్న సైజు డబ్బాలోనేమో ఇలా ముగ్గుకు కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ముగ్గు పిండ్లు వేసుకొనేసి మనం యూజ్ అయితే చేసుకోవచ్చు. చిన్న బాటిల్లో చాలా చాలా బాగుంటాయి చూడ్డానికి. ఇలా ఇంకొక చిన్న బాటిల్ తీసుకోండి. ఇలా చిన్న బాటిల్ని తీసుకొనేసి త్రీ టైప్స్గా కట్ చేసుకోండి. Middle part and base part and lid part, ఇలాగ మూడు పార్ట్ పార్ట్లుగా దాన్ని కట్ చేసుకున్న తర్వాత ఇలా కిందిది ఉంటుంది కదా అంటే బేస్ పార్ట్, ఆ బేస్ పార్ట్లని మనం ఎన్ని కావాలంటే ఒక అన్నీ కట్ చేసేసుకొని మనం ఒక డిజైన్ మాదిరిగా కూడా అతికించుకోవచ్చు అనమాట. నేనైతే కేక్ బేస్ తీసుకొనేసి దానికి ఇలా నేను ఒక సిక్స్ యాడ్ చేసుకున్నాను అనమాట, ఒక డిజైన్ టైప్లో. ఇలా యాడ్ చేసుకొని దాంట్లో రకరకాల కలర్స్ ముగ్గులు కానీ లేదంటే ఏదైనా మనం యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది చూడ్డానికి, మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇలా మనకు చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది, ఎక్కువ ఇబ్బంది పడకుండా చాలా సింపుల్గా అయిపోతుంది, చూడ్డానికి బాగుంటుంది. ఇది ఒక రకమైన బా యూజ్ చేసుకోవచ్చండి. అండ్ మిడిల్ పార్ట్ ఉంది కదా, ఇలా నా ఆరు ఆరు కట్ చేసుకోవాలండి. ఇలా ఆరు కట్ చేసుకొని ఒక మూత ఉన్న బాక్స్ ఉంటుంది కదండి, దాంట్లో మనం ఇలా సిక్స్ సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా సెట్ చేసుకొనేసి అతికించేసుకోవాలి. దీన్ని మనం పూజ గదిలో వాడుకోవడానికైనా యూజ్ చేసుకోవచ్చు, ఏవైనా స్టోర్ చేసుకోవడానికి పసుపు, కుంకుమ, మన ఏమంటారు ఉంటాయి కదా గంధము, ఇవన్నీ మనం వేసుకోవడానికి, హారతి కర్పూర బిళ్ళలు అని ఇవన్నీ వేసుకోవడానికి మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనిపైన మూత పెట్టేసేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి మనం ఒక దగ్గర స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా చాలా బాగుందండి టిప్పు. అండ్ ఇప్పుడు మనకి వాష్రూమ్లలో చీపుర్లు పెడతా ఉంటాం కదా, వాటికి వాటర్ పడి చీపుర్లు ఖరాబ్ అయిపోతాయండి. చూడండి, ఇలాగా ఇలా వాటర్ పడ్డప్పుడు చీపుర్లు అనేవి మనకి ఖరాబ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా ఖరాబ్ కాకుండా మనం ఈ బాటిల్స్ని అయితే యూజ్ చేయొచ్చు. మనకి బాటిల్ది ఉంటుంది కదా అండి, మనం కొంచెం పొడుగుతా దాని మూతని కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకొని దానికి కింద హోల్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టేసుకొనేసి చీపుర్ని అందులో పెట్టేస్తే మనకి ఏంటంటే ఖరాబ్ కావన్నమాట, చీపురు ఖరాబ్ కాదు. వాటర్ పడ్డా కూడా ఏమైనా వాటర్ ఇలా పడితే ఆ హోల్స్ నుంచి బయటకు వచ్చేస్తాయి వాటర్. ఓకేనా? ఇది కూడా అండి చాలా మంచిగా ఉంది. అండ్ ఈ స్లైస్ బాటిల్ ఉంది కదండి, ఈ స్లైస్ బాటిల్ తీసేసుకొని దాని పైన కొంచెం కట్ చేసేసి తీసేసేయాలి. దీనికి మనకి థ్రెడ్స్ ఉంటాయి కదండి, మనం బ్లౌజ్ వెనకాల కట్టుకునే థ్రెడ్స్ రకరకాల కలర్స్ ఉంటాయి కదా, అవి తీసేసుకొనేసి ఇలా స్లైస్ బాటిల్ ఎందుకు తీసుకోవాలంటే అది చాలా డిజైన్గా ఉంటుంది కాబట్టి ఇలాంటి బాటిల్నే తీసుకున్నాను నేను. ఏంటంటే దీనికి ఇలా లైస్లు మనం యాడ్ చేసుకోవాలన్నమాట. మన దగ్గర ఎలాంటి కలర్స్ అవైలబుల్గా ఉంటే అలాగా డిజైన్ చేసుకోవాలి, చాలా సూపర్గా కనిపిస్తుంది. దీన్ని మనం వంటగదిలో మన గంటలు కానీ చాక్స్ కానీ ఏదైనా వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. లేదు అంటే దీన్ని ఫ్లవర్ వాజ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎలా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇలాంటి థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదండి, ఇవన్నీ దీంట్లో వేసేసి మంచిగా దాన్ని ఫుల్గా చేస్తే బయట ఏమో డిజైన్గా, లోపలేమో వైట్గా చాలా బాగా అనిపిస్తుందండి. దీంట్లో మనం ఫ్లవర్స్ అనేవి పెట్టేసుకోవచ్చు, ప్లాస్టిక్ ఫ్లవర్ వాజ్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని మనం టీవీ పైన, ఫ్రిడ్జ్ పైన ఎక్కడైనా మనం పెట్టుకోవచ్చు, చాలా బాగా అనిపిస్తుంది. షోకేస్లో పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా కూడా మనం ఈ బాటిల్స్ని యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా సూపర్గా కనిపిస్తుంది. ఇదేంటంటే శానిటైజర్ బాటిల్ ఉంటుంది కదండి, శానిటైజర్ బాటిల్ని తీసుకునేసి దానిపైన కట్ చేసేసేయాలి. కట్ చేసేసి ఇలాంటి ఒక అట్ట ముక్కను తీసుకున్నాం అనుకో, బయట సైడ్ మనకి డిజైన్ లైన్స్ మాదిరిగా ఉంది కదా, అది బయట సైడ్ ప్లెయిన్గా ఉందేమో లోపల సైడ్ పెట్టేసి మంచిగా దాన్ని అతుకు పెట్టేసుకోవాలన్నమాట. బాటిల్ ఎంత ఉందో అంత అతుకు పెట్టేసుకోవాలి. ఇలా మంచిగా అతుకు పెట్టేసిన తర్వాత అదొక డిజైన్ మాదిరిగా కనిపిస్తుందండి. ఇలా మంచిగా నీట్గా అతుకు పెట్టేసేసి దానికి మనం ఒక కలర్ అనేది వేసుకోవాలి. నేనైతే బ్లాక్ వేస్తున్నాను, మీరు మీకు నచ్చిన కలర్ యూజ్ చేసుకోండి. బ్లాక్ మొత్తం వేసేసిన తర్వాత మనం కొంచెం మారిన తర్వాత దానికి మనం లేస్ అనేది కింద పైన చుట్టేసుకోవాలన్నమాట. ఇలా చుట్టేసిన తర్వాత నేను డాట్స్ పెడుతున్నాను, ఎందుకంటే నీట్గా కనిపిస్తుంది కాబట్టి. ఇలా డిజైన్గా క్రాస్ లైన్స్లో డాట్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇది మీకే మీ మీ ఆప్షన్ అండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే వైట్ కలర్తో డాట్స్ యూజ్ చేస్తున్నాను క్రాస్ లైన్స్లో. చూడండి చాలా బాగుంది ఇది ఇలాగా. ఓకేనా అండి. ఇలా మనం ఈ రెడీ చేసేసుకొని దీన్ని కూడా ఒక ఫ్లవర్ వాజ్ మాదిరిగా వాడుకోవచ్చు అనమాట. మనం ఎక్కడంటే అక్కడ మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. టేబుల్ పైన కానీ, టీవీ దగ్గర కానీ, లేదంటే ఎక్కడ మా ఫ్రిడ్జ్ పైన ఎక్కడైనా మనం ఫ్లవర్ వాజ్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా అందంగా కనిపిస్తుందండి ఇది. ఇలాగా మనం అన్ని ఎలాంటి వేస్టేజ్ వే వెళ్ళ వెళ్ళకుండా మనమైతే బాటిల్స్తో ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. చూడ్డానికి చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగుందో. ఇలాగ మనం ఒక బాటిల్ని, వాటర్ బాటిల్ ఉంటుంది కదా, యూజ్ అండ్ త్రో బాటిల్, దాన్ని కట్ చేసేసుకొనేసి కొంచెము కొంచెం పొడుగ్గా ఉండేలాగా కట్ చేసేసుకొని దానికి ఒక మంచి అట్రాక్టివ్ క్లాత్ని అయితే ఒక మంచిగా ఫిట్టింగ్ లాగా కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టేసుకొనేసి మంచిగా దాన్ని ఫిట్ చేసేసిలాగా ఒక మనం ఏమంటారు ఒక పాకెట్ లాగా కుట్టుకోవాలన్నమాట. దానికి కుట్టుకొని మనం ఈ కింది సైడ్ ఏంటంటే ఇది కుట్టడం కాకుండా నార్మల్గా దగ్గరికి అని చెప్పేసి ఒక కట్టు గట్టిగా కట్టేసుకోవాలన్నమాట. ఇలా కట్టేసుకుంటే ఏంటంటే మనకు కింది సైడ్ ఆపోజిట్ సైడ్ ఏంటంటే డిజైన్ లాగా వస్తుంది అనమాట. మనం బాటిల్ పెట్టినప్పుడు చాలా బాగుంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఇలా అయిన పాకెట్లో మనం బా బాటిల్ని అయితే పెట్టేసుకోవాలి. ఇలా బాటిల్ పెట్టేసిన తర్వాత మనం దాంట్లో ఎలాంటి వస్తువైనా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, పేస్ట్లు, బ్రష్లు అండ్ మన చార్జర్స్, వైర్స్ ఇలాంటివన్నీ స్టోర్ చేసుకొని మనం ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు, అంటే I mean బయట ఎటన్నా మనం వెళ్ళే ఊర్లకు వెళ్ళేటప్పుడు మనం తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఊర్లకే కానీ ఎటైనా వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళొచ్చు అండి. చాలా మంచిగా యూజ్ అవుతుంది ఇది. చూడండి ఎంత.